Today Telangana news కి స్వాగతం. నేను స్వాతి.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారములు. నన్ను మీరు గత కొంతకాలంగా అంటే ఐదు నెలల నుంచి MLC పట్టభద్రుల ఎన్నికల బరిలో ఉన్న విషయాన్ని మీరందరూ కూడా చూస్తున్నారు. అదేవిధంగా నన్ను వివిధ దశలో ప్రోత్సహిస్తున్నారు. మదనం గంగాధర్ అనే వ్యక్తి పట్టభద్రుల నియోజకవర్గంలో గత నాలుగు నెలల నుంచి విస్తృతంగా పట్టభద్రుల యొక్క ఓటర్ నమోదు విస్తృతంగా చేయిస్తూ ముందుకు సాగుతూ ప్రజల యొక్క, ముఖ్యంగా పట్టభద్రుల యొక్క అభిమానాన్ని చూరగొంటూ వారి నుంచి ప్రోత్సాహాన్ని పొందుతూ ముందుకు సాగుతూ వారి యొక్క విశ్వాసాన్ని పొందుతూ ముందుకు సాగుతూ ఈ యొక్క విజయవంతంగా ఈ మధ్యకాలంలో ప్రచార కార్యక్రమం కూడా జరిగింది. అందుకు సహకరించినటువంటి మేధావులైనటువంటి పట్టభద్రులు, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ, ప్రెస్ మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు. అయితే ఈరోజు పదకొండు తారీఖు నాడు పది పదకొండు తారీఖు రోజున కలెక్టరేట్లో నామినేషన్ ప్రక్రియ పూర్తయి స్క్రూటినీలో భాగంగా నా యొక్క నామినేషన్ పట్టభద్రుల అభ్యర్థిగా, ఇండిపెండెంట్ అభ్యర్థిగా యాక్సెప్ట్ అయ్యింది. ఇందు సందర్భంగా నేను ఇంతవరకు ఏదైతే ఉత్సాహంగా పొరవడిని కొనసాగిస్తూ ఉన్నానో ఇక రాబోయే రోజుల్లో కూడా ఇంకా పదిహేను రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఫిబ్రవరి రోజు ఇరవై ఏడు తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ సందర్భంగా అందరికీ కూడా నేను కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి వరకే ఇప్పటి వరకు నా యొక్క మేనిఫెస్టో నేను ఏ విషయంలో మార్పు తీసుకురాగలుగుతాను, ఎందుకు వచ్చాను అన్న విషయంలో అందరికీ కూడా నేను చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు పలు సమావేశాల్లో పలు సమావేశాల్లో పలు ప్రెస్ మీట్స్లో, అదేవిధంగా పలు కార్యక్రమాల్లో నేను చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే జీవితం పట్ల విస్తృతమైనటువంటి అనుభవం, జీవిత జీవితంలో కనపడ్డటువంటి ఎదురైనటువంటి సమస్యల పట్ల అవగాహన, సర్వీసులో కలిగినటువంటి అనుభవం అనుభవాల దృష్ట్యా నేను ఈ యొక్క పొలిటికల్ ప్లాట్ఫామ్కు రావడం జరిగింది. పొలిటికల్ ప్లాట్ఫామ్లో ఉండడం వల్ల ఒక విస్తృతంగా సేవ చేయడానికి, విస్తృతంగా సమస్యల పట్ల అవగాహన కలిగించుకొని సమస్యలు పరిష్కరించడానికి ఒక అపరిమితమైనటువంటి వేదికగా భావించి నేను రాజకీయ వేదికకు రావడం జరిగింది.
అయితే ఎక్కడైతే సమస్య ఉంటుందో, ఎక్కడైతే పరిష్కారం ఉంటుందో అక్కడనే మనం పుట్టి పెరిగాం కాబట్టి మనలాంటి వాళ్ళము ఈ సమాజంలో వ్యవస్థలో మార్పు తేవడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఇక్కడ నేను ఒకటే ప్రశ్నించదలుచుకున్నాను, ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ పుట్టి పెరిగిన వారికి అవకాశం ఇస్తే ఖచ్చితంగా సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. సమస్యకు పరిష్కారం దొరికే విధంగా, సమస్యను విశ్లేషించే విధంగా నైపుణ్యాన్ని కలిగి ఉన్న వారిని చట్టసభలో పంపిస్తే ఖచ్చితంగా వ్యవస్థలో మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. మీ అందరూ కూడా తెలుసు, నేను ఎమ్మెల్సీ స్ట్రక్చర్లో జర్నలిస్టులకు ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీ ఉండాలని చెప్పి నేను పలు సందర్భాల్లో కోరుతూ ఈ యొక్క డిమాండ్ను ఒక మేనిఫెస్టో రూపంలో పెట్టడం జరిగింది. ఈ విధంగా డాక్టర్స్ కూడా ఉద్దేశించి నల్ల తెల్లకోటు కాన్స్టిట్యున్సీ ఉండాలన్న విషయాన్ని కూడా తెలియపరచడం జరిగింది. ఉద్యోగులు, నిరుద్యోగులు, మహిళా ఉద్యోగుల పట్ల ఇట్లా పట్టభద్రులైనటువంటి వారు ఎవరైనా సరే వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పట్ల అవగాహన కలిగిన వ్యక్తిగా, సమాజంలో అవగాహన కలిగిన వ్యక్తిగా నేను ఖచ్చితంగా ముందుండి సమస్యను పరిష్కరించే విధంగా చట్టసభల్లో గొంతుకై నేను పరిష్కరిస్తానన్న విషయాన్ని తెలియపరచడం జరిగింది. ఇప్పటికి మీ అందరూ కూడా తెలుసు, చాలా బాగా సమాజం పట్ల, వ్యవస్థ పట్ల, అన్ని అంశాల పట్ల అవగాహన ఉన్న వ్యక్తులు, మార్పు తీసుకురావడానికి అవకా అవకాశం ఉన్నటువంటి వ్యక్తుల్ని ఆదరించాలని చెప్పి ప్రజలందరినీ, ముఖ్యంగా పట్టభద్రులైనటువంటి అన్ని విభాగాల్లో పనిచేస్తున్నటువంటి పట్టభద్రులందరినీ కూడా మీడియా, ప్రెస్, ప్రింట్ మీడియా ద్వారా నేను విన్నపించడం జరుగుతున్నది. అయితే రానున్నటువంటి ఎన్నికల్లో ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్ రోజు నేను ఒక ముఖ్యమైనటువంటి పట్టభద్రుని పట్టభద్రుని పట్టభద్రులు పట్టభద్రులకు అభ్యర్థిగా నేను బరిలో ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను ప్రోత్సహించి నన్ను చట్టసభకు పంపిస్తారని ఆశతో ఉన్నాను. ఆ దిశగా నన్ను అర్థం చేసుకోండి. ఎందుకంటే ఒక సంచార జీవిగా, ఒక బాల కార్మికుడిగా, ఒక న్యూస్ పేపర్ బాయ్గా, ఒక క్రీడాకారుడిగా, ఒక ఎన్సిసి విద్యార్థిగా, ఒక టీచర్గా, ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చేసిన వ్యక్తిగా, ఇట్లా విస్తృతమైన అనుభవాలు ఉన్న వ్యక్తిగా నన్ను స్వీకరించి, అదేవిధంగా సర్వీసులో ఒక రెండు వందల అవార్డుల వరకు స్వీకరించి, నేను రకరకాల అనుభవాలు, అన్ని సమస్యల పట్ల అనుభవం ఉన్న వ్యక్తిగా చట్టసభకు వెళ్తే అక్కడ ప్రజా సమస్యలు పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి నన్ను స్వీకరించాలని చెప్పి, నన్ను కోరుకోవాలని చెప్పి, నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని చెప్పి నేను కోరడం జరుగుతున్నది. ఎందుకంటే